యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం కార్యక్రమాన్ని ప్రారంభం చేసే ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలిత నిత్యం మహాతృపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాం సే కుచున్నతే కుంకుమారాగోణే పుణ్యక్షుపాచాం పశపుష్పవాణాం హస్తే నమస్తే జగదే జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటాకృతం ఆధారం విద్యా హయగ్రీవముపాస్మయే నమస్కారం జై శ్రీమన్నారాయణ ఈరోజు వీడియోలో భాగంగా మేషాది మీన పర్యంతము ఈ ఫిబ్రవరి నెలలో మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుందాం కర్కాటక రాశివారికి ఈ ఫిబ్రవరి నెలలో ఏ విధంగా గోచార ఫలితాలు ఉన్నాయి అలాగే ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి మరి ఏ దేవి దేవత ఆరాధన చేసుకుంటే బాగుగా ఉంటుంది పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం పునర్వసు నక్షత్రము నాలుగవ పాదము పుష్పమీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు కలిసి ఏమిటి కర్కాటక రాశి వారు అవుతున్నారు వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే జాతకులు ఏమిటనంటే ఈ కర్కాటక రాశి జాతకులు మాట ఖచ్చితంగా ఉంటుంది అలాగే మంచి కార్యశూరులుగా ఉంటారు మరి మిథండవాదులుగా ఉంటారు మధ్య రకమైనటువంటి ఎత్తు కలిగినటువంటి వారు అలాగే ముఖ్యంగా తల్లిదండ్రుల ఎందు ఆచార్యుల యందు మరి గౌరవ ఆదరాభిమానాలు కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును భక్తి భావన అధికంగా ఉంటుంది అలాగే ముఖ్యంగా వీరి యొక్క మాటలు కఠినంగా ఉన్నప్పటికీ కూడా మనస్సు చాలా పవిత్రంగా కల్మషం లేకుండా ఉంటుంది ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు ఇక కర్కాటక రాశి వారికి మరి ఈ మాసంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏమిటి అంటే కోపం ఉద్రేకం ఉండటం పూర్వకంగా బంధువర్గంలో సోదరా సోదరి వర్గంతో వివాదాలకు మరి పరిణామాలు ఏర్పడే సూచనలు కలుగుతున్నాయి అలాగే బంధువులతో విరోధము ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మరి ముఖ్యంగా మధ్య వ్యక్తిత్వం మధ్య పూర్వకంగా ఆర్థికపరమైనటువంటి విషయాలలో నష్టం వాటిల్లేటువంటి కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఈ కరకటక రాశి వారు ఫిబ్రవరి నెలలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పవచ్చు అలాగే మరి కాస్త మనసులో తెలియని ఆందోళన భయం భయము మరి ధైర్యంని కోల్పోవడము ఇలాంటి పరిణామాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి అలాగే కోర్టు వ్యవహారాదులలో ఏవైతే ఉన్నాయో స్థిరాస్తి చరాస్తికి సంబంధించినటువంటివి అవి ఇంకాస్త సమస్య పొడగించబడేటువంటి సూచనలే గోచరిస్తూ ఉన్నాయి విధంగా ఫిబ్రవరి మాసంలో ఉండబోతున్నాయి అలాగే ముఖ్యంగా ఏమిటంటే కుటుంబంలో వివాదాలకు దారి సేటువంటి పరిస్థితులు ఏర్పడినకి కూడా ఏంటంటే జాగ్రత్తగా వ్యవహరించడం పూర్వకంగా కాస్త కోపాన్ని అదుపులో ఉంచుకున్నట్లయితే ఈ కొన్ని వివాదాల నుండి గొడవల నుండి బయటపడే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండండి అలాగే ముఖ్యంగా ఏమిటంటే వాహనాదుల పూర్వకంగా పలు ప్రమాదములు జరిగేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి కాబట్టి వాహనాదుల పూర్వకంగా జాగ్రత్త అవసరము అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా జాగ్రత్తగా ఉండండి ఈ విధంగా ఈ విషయాలలో జాగ్రత్త పడినట్లయితే ఫిబ్రవరి మాసం కాస్త బాగుగానే ఉండబోతుందని చెప్పి చెప్పవచ్చు అయితే ముఖ్యంగా వ్యాపారస్తులకు గనక గమనించినట్లయితే ఏమిటి అని అంటే వ్యాపారం అభివృద్ధి పదంలో ఉన్నప్పటికీ కూడా మరి కొన్ని ప్రభుత్వ పరమైనటువంటి ఉద్యోగుల నుండి అధికారుల నుండి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడే సూచనలు ఉన్నాయి ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు ఏమిటనంటే స్థాన బదిలీ పూర్వకంగా మధ్యలో ఆటంకములు అలాగే పరమైనటువంటి ఉద్యోగాలు చేసేటువంటి వారికి తీవ్రమైనటువంటి పని ఒత్తిడి అనేటువంటిది కలగడం కాస్త మానసిక ప్రశాంతత లోపించడము అనేటువంటి జరిగే సూచనలు ఉన్నాయి ఇక నిరుద్యోగ యువతి యువకులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది కలిగినప్పటికీ కూడా ఏమిటనంటే పని ఒత్తిడి తీవ్రంగా ఉండడము వాటి పూర్వకంగా మానసిక ప్రశాంతత లోపించడం జరిగే సూచనలు గోచరిస్తున్నాయి అలాగే ప్రయాణాదుల పూర్వకంగా ఖర్చులు అధికంగా కావడము అలాగే ప్రయాణాదులలో కూడా వాహనాదుల పూర్వకంగా జాగ్రత్త అత్యంత అవసరం అని చెప్పి చెప్పవచ్చు విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరంగా పరంగా బావుగా ఉన్నప్పటికీ కూడా కాస్త విద్య దృష్టి అనేటువంటిది లోపించడం మరియు ఉత్తీర్ణత స్థాయి అనేటువంటిది తగ్గడము అలాగే ముఖ్యమైనటువంటి పనులలో పనుల పూర్వకంగా కార్యక్రమాల రీత్యా కాస్త పనులలో జాప్యం అనేటువంటి జరిగే సూచనలు గోచరిస్తున్నాయి రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి బాగుంటుంది అభివృద్ధి పదంలోకి రాణిస్తారు మెడికల్ ఆధారిత వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా చాలా బాగుగా ఉంటుంది అలాగే వివాహం కానివారు కానివ్వండి నిరుద్యోగ వివాహ అవివాహితులకు మంచి వివాహ యోగ సూచనలు ఈ కర్కాటక రాశి వారికి బాగుగానే గోచరిస్తున్నాయి అలాగే ఇక స్త్రీ పురుషుల సంబంధిత సంతానోత్పత్తికి సంబంధించినటువంటి విషయాలలో ఎవరైతే సంతానపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో వారు మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు మంచి శుభవార్త వింటారు పిల్లల విషయాలలో తల్లిదండ్రులు చాలా సంతోషకరమైనటువంటి వార్త వింటారు విదేశీయానం కోసం ఎవరైతే ప్రయత్నాలు సాగిస్తున్నారో వారికి కాస్త జాప్యం జరిగినప్పటికీ కూడా తప్పకుండా వారి యొక్క కోరికలు నెరవేరుతాయని చెప్పి చెప్పుకోవచ్చును విధంగా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఈ విధమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయి మరి ఈ కర్కాటక రాశి వారు రాశీనాథుడైనటువంటి చంద్రగ్రహ యొక్క అనుగ్రహం పొందినట్లయితే బాగుంటుంది మానసిక ప్రశాంతత లభిస్తుంది అలాగే ప్రతి నిత్యము కూడా చంద్రగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడము గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం పూర్వకంగా ఈ కర్కాటక రాశి వారికి అద్భుతమైనటువంటి పరిణామాలను పొందుతారు అలాగే వీటితో పాటుగా అమ్మవారి యొక్క ఏది దేవాలయానికి వెళ్ళడము సందర్శన చేసుకోవడం పూర్వకంగా చక్కటి యోగ రకమైన పరిస్థితులు పొందుతారు వీటితో పాటుగా ప్రతి నిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం నమో నారాయణాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా ఇరవై ఏడు సార్లు పఠించండి ఉత్తమమైనటువంటి పరిస్థితులను పొందండి నమస్కారం మధ్య వ్యక్తిత్వం వ్యక్తిత్వం పూర్వకంగా ఆర్థికపరమైనటువంటి విషయాలలో నష్టం వాటిల్లేటువంటి కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఈ కరకటక రాశి వారు ఫిబ్రవరి నెలలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పవచ్చు అలాగే మరి కాస్త మనసులో తెలియని ఆందోళన భయం భయము మరి ధైర్యంని కోల్పోవడము ఇలాంటి పరిణామాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి అలాగే కోర్టు వ్యవహారాదులలో ఏవైతే ఉన్నాయో స్థిరాస్తి చరాస్తికి సంబంధించినటువంటివి అవి ఇంకాస్త సమస్య పొడగించబడేటువంటి సూచనలే గోచరిస్తూ ఉన్నాయి ఈ విధంగా ఫిబ్రవరి మాసంలో ఉండబోతున్నాయి అలాగే ముఖ్యంగా ఏమిటంటే కుటుంబంలో వివాదాలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడడానికి కూడా ఏమిటంటే జాగ్రత్తగా వ్యవహరించడం పూర్వకంగా కాస్త కోపాన్ని అదుపులో ఉంచుకున్నట్లయితే ఈ కొన్ని వివాదాల నుండి గొడవల నుండి బయటపడే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండండి అలాగే ముఖ్యంగా ఏమిటంటే వాహనాదుల పూర్వకంగా పలు ప్రమాదములు జరిగేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి కాబట్టి వాహనాదుల పూర్వకంగా జాగ్రత్త అవసరము అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా జాగ్రత్తగా ఉండండి ఈ విధంగా ఈ విషయాలలో జాగ్రత్త పడినట్లయితే ఫిబ్రవరి మాసం కాస్త బావుగానే ఉండబోతుందని చెప్పి చెప్పవచ్చు అయితే ముఖ్యంగా వ్యాపారస్తులకు గనక గమనించినట్లయితే ఏమిటి అని అంటే వ్యాపారం అభివృద్ధి పదంలో ఉన్నప్పటికీ కూడా మరి కొన్ని ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగుల నుండి అధికారుల నుండి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడే సూచనలు ఉన్నాయి ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు ఏమిటనంటే స్థాన బదిలీ పూర్వకంగా మధ్యలో ఆటంకములు అలాగే పరమైనటువంటి ఉద్యోగాలు చేసేటువంటి వారికి తీవ్రమైనటువంటి పని ఒత్తిడి అనేటువంటిది కలగడం కాస్త మానసిక ప్రశాంతత లోపించడము అనేటువంటి జరిగే సూచనలు ఉన్నాయి ఇక నిరుద్యోగ యువతీ యువకులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది కలిగినప్పటికీ కూడా ఏమిటనంటే పని ఒత్తిడి తీవ్రంగా ఉండడము వాటి పూర్వకంగా మానసిక ప్రశాంతత లోపించడం జరిగే సూచనలు గోచరిస్తున్నాయి అలాగే ప్రయాణాదుల పూర్వకంగా ఖర్చులు అధికంగా కావడము అలాగే ప్రయాణాదులలో కూడా వాహనాదుల పూర్వకంగా జాగ్రత్త అత్యంత అవసరం అని చెప్పి చెప్పవచ్చు విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరంగా బాగుగా ఉన్నప్పటికీ కూడా కాస్త విద్య దృష్టి అనేటువంటిది లోపించడం మరి ఉత్తీర్ణత స్థాయి అనేటువంటిది తగ్గడము అలాగే ముఖ్యమైనటువంటి పనులలో పనుల పూర్వకంగా కార్యక్రమాల రీత్యా కాస్త పనులల్లో జాప్యం అనేటువంటి జరిగే సూచనలు గోచరిస్తున్నాయి రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి బాగుంటుంది అభివృద్ధి పదంలోకి రాణిస్తారు మెడికల్ ఆధారిత వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా చాలా బాగుగా ఉంటుంది అలాగే వివాహం కానివారు కానివ్వండి నిరుద్యోగ వివాహ అవివాహితులకు మంచి వివాహయోగ సూచనలు ఈ కర్కాటక రాశివారికి బాగుగానే గోచరిస్తున్నాయి అలాగే ఇక స్త్రీ పురుషుల సంబంధిత సంతానోత్పత్తికి సంబంధించినటువంటి విషయాలలో ఎవరైతే సంతానపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో వారు మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు మంచి శుభవార్త వింటారు పిల్లల విషయాలలో తల్లిదండ్రులు చాలా సంతోషకరమైనటువంటి వార్త వింటారు విదేశీయానం కోసం ఎవరైతే ప్రయత్నాలు సాగిస్తున్నారో వారికి కాస్త జాప్యం జరిగినప్పటికీ కూడా తప్పకుండా వారి యొక్క కోరికలు నెరవేరుతాయని చెప్పి చెప్పుకోవచ్చును విధంగా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఈ విధమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయి మరి ఈ కర్కాటక రాశి వారు రాజీనాథుడైనటువంటి చంద్రగ్రహ యొక్క అనుగ్రహం పొందినట్లయితే బాగుంటుంది మానసిక ప్రశాంతత లభిస్తుంది అలాగే ప్రతి నిత్యము కూడా చంద్రగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడము గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం పూర్వకంగా ఈ కర్కాటక వారికి అద్భుతమైనటువంటి పరిణామాలను పొందుతారు అలాగే వీటితో పాటుగా అమ్మవారి యొక్క ఏది దేవాలయానికి వెళ్ళడము సందర్శన చేసుకోవడం పూర్వకంగా చక్కటి యోగ రక్రమ పరిస్థితులు పొందుతారు వీటితో పాటుగా ప్రతి నిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం నమో నారాయణాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా ఇరవై ఏడు సార్లు పఠించండి ఉత్తమమైనటువంటి పరిస్థితులను పొందండి నమస్కారం